శ్రీవానశైల గురుపాద సరోజ భృంగ సంపత్కుమార సుత వెంకటలబ్ధబోధం శ్రీరామతీర్థవరకాశ్యపరంగసూనుం శాంతం శరణ్య గురుశేఖర ఆశ్రమీహం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాఢ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగలితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్మై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. ఇప్పటి వరకు మన అమ్మ గోదాదేవి వచ్చిన పాసురాల్లో, అంటే మన స్వామి లేచి షీర్య శింగం అరివుత్తు విషత్ అని అన్నట్టుగా సింహం వలె నడుచుకుంటూ వచ్చి అక్కడ అమ్మవారి ఎదురుగా సింహాసనం మీద కూర్చొని, అటు తర్వాత ఎలా అయితే స్వామి ఏం వరం కావాలయ్యా అంటే నిన్ను పాడడము, నిన్ను కీర్తించడము, నీ పాద సేవనం చేసుకోవడం గల్లా పరమా గతింనహ, ఇంకో పరమాగతి మాకు లేదు అని చెప్పిన అమ్మా మొన్న అయ్యా ఒక గొప్ప జయధ్వజము కావాలి, ఒక గొప్ప నీ నామాన్ని కీర్తించడానికి పరే అనే వాయిద్యం కావాలి, శంఖము కావాలి, నీ గొప్పగా కీర్తిని చెందించడానికి ఫలానా ఫలానా వస్తువులు కావాలి అనుకుంటూ చెప్పింది అమ్మ మొన్నటువంటి పాసురంలో. నిన్నటి పాసురంలో కూడారి వెల్లుంషీర్ గోవింద అన్న నిన్న పాసురంలో అయ్యా ఏం కావాలనుకున్నదంట, మా మెడలోనేమో ఆభరణాలు, మా చెవికి ఆభరణాలు, మా యొక్క భుజానికి భుజకీర్తులు, మా చేతికి నీ యొక్క రాజముద్రికలు, మా పాదానికి నీ యొక్క పాదముద్రలు, నీ యొక్క పాద కంకణాలు, మా చెవిలికి చెవి దిద్దులు, ఇంకా ఫలానా వస్తువులు కావాలి ఫలానా వస్తువులు కావాలి అనుకుంటూ చెప్పిన గోదాదేవి అనేక ఒక పెద్ద చిట్టాయి అడిగింది. అయ్యా చేతికి పెట్టుకునేవంటే ఆదిశేషుడని, చెవుకు పెట్టుకుంటే ఫలానా ఫలానా అనుకుంటూ మనం చాలా చెప్పుకున్నాం. అటు తర్వాత పాసురంలోని మరలా ఏం చెప్పారు నిన్నటి పాసురంలో? పా పాలు తేలేటట్టుగా, బియ్యం మునిగిపోయేటట్టుగా, అద్భుతంగా పాల శాతం ఎక్కువ ఉండేటట్టుగా కావాలయ్యా. ఇంకేం అడిగారంట? మంచిగా ఆ పాల నుంచి వచ్చే నెయ్యి, అర్కార్ అరషర్ అనే దాంట్లో నుంచి వచ్చే నెయ్యి ఇలా చేతిలో వేసుకుంటే చేతి నుంచి ఇలా కారితే దీన్ని పట్టుకొని ఇలా నాకుతూ దాన్ని పుచ్చుకోవాలయ్యా అనుకుంటూ చెప్పినటువంటి మన గోదాదేవి ఈరోజు పాసురంలో అయ్యా మనం ఏం చేస్తాం, మొత్తం అంతా చదివిన తర్వాత ఏదైనా ఒక స్తోత్రం చేస్తాం. స్తోత్రం అంతా చేసిన తర్వాత తప్పులేముంటే మన్నించు స్వామి అనుకుంటూ యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచ మనసేంద్రియైవ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణ ఏతి సమర్పయామి అంటుకు క్షమాప్రార్థనలు చేస్తాం కదా. ప్రతి ప ప్రతి ఏదైనా ఏ స్తోత్రము మనం అనుసంధానం చేసినా స్తోత్ర అనుసంధానం అయిపోయిన తర్వాత మనమందరం క్షమాప్రార్థనలు చేస్తూ ఉంటాం. అలా అయ్యయ్యో స్వామి, మేము ఎన్ని తప్పులు చేసి ఉంటామో ఆ తప్పులన్నిటికీ నీకు క్షమాప్రార్థన అనేది చేసుకోవాలి కదయ్యా. ఆ క్షమాప్రార్థన చేసుకోకపోతే అయ్యో మేమందరం తప్పు చేసిన వాళ్ళం అయిపోతాం కదా అని ఈరోజు పాసురంలో ఇరవై ఎనిమిదవ పాసురంలో తల్లి గోదాదేవి క్షమాప్రార్థన చెప్పుకుంటుంది. ఒక్కసారి మనమందరము ఈరోజు పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం, చదువుకుందాం. చూడండి. కరవైహల్ పిన్షిన్రు కానం షేందున్బో அறிவொன்றுமில்லாத ஆயர்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை పుణ్యం యాముడయో కురై ఒండ్రుమిల్లాద గోవింద ఉందన్నోడ్ ఉరవేల్ నమక్కు ఒழிக்கு ஒளியாது அறியாத பிள்ளைகளோம் அன்பினாள் உந்தன்னை சிறுபேரை தரவம் சீரையொருளாதே இறைவா நீ தாராய் పరయేలోరెంబావాయ్ అనుకుంటూ ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు పాసురంలో ఇలా అమ్మవారు ఇలా కీర్తించింది. ఏమని కీర్తించిందంట? మనకి మొత్తం తిరుప్పావై అన్ని పాసురాల్లో, తిరుప్పావైలో కొలువుదీరినటువంటి అన్ని పాసురాల్లో గోవింద అనే పా అనే పదము, తిరువేంకటముడయాన్ని కీర్తించేటువంటి యొక్క గోవింద అనే పదము రెండే రెండు మార్లు వస్తున్నాయండి. ఎన్నిసార్లు వచ్చింది? రెండు సార్లు వచ్చింది. రెండు సార్లు ఎప్పుడెప్పుడు వచ్చింది? నిన్నటి పాసురంలో, ఈరోజు పాసురంలో. నిన్నటి పాసురంలో వచ్చింది కూడారి వెల్లుం షీర్ గోవింద అనుకుంటూ కీర్తించారు. మళ్ళా ఈరోజు పాసురంలో ఏమంటే కురై ఒండ్రుం ఇల్లాద గోవింద. మనం చెప్పుకున్నాం, కలియుగంలో భక్తా సులభుడు ఎవరంటే తిరువేంగడముడయానే. మన అందరి పాపాన్ని దహింపజేసేగల గొప్ప ఔదార్యము గుణము కలిగిన వాడు తిరువేంగడముడయాన్. అంటే వెంకటేశ్వర స్వామి, తిరుమల క్షేత్రంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి అంత గొప్ప ఔదార్యం కలిగిన వాడు. అందుకే ఈరోజు చెప్పాలనుకుంటే ఫలశ్రుతి అనుకోవచ్చు. అలాంటి ఫలశ్రుతి యొక్క దాంట్లోని ఎవరిని కొలువు తీర్చారు? గోవిందుణ్ణి కీర్తించారు గోదాగోష్ఠి. ఒక్కసారి పాసురాన్ని చూసుకుంటూ అర్థాన్ని తెలుసు చేసుకుందాం. కరవైహల్ పిన్షన్ కానం షేందున్భో. మరి వీళ్ళేం చెప్పుకుంటున్నారు గోపికలు? అయ్యా, కరవైహల్ పిన్షిన్రు కానం షేందున్భోం, పశువుల వెనకాతల వాటి తోకల వెనకాతల పిన్ షెన్ కానం షేందున్బో, మేమందరం ఎలాంటి వాళ్ళమో తెలిసినా పశువుల వెనకాతల వాటిని తోలుకుంటూ వాటికి మేతలకు పెట్టడానికి వెళ్తున్నటువంటి గొల్ల కులములో పుట్టిన వాళ్ళమయ్యా మేము. అంటే పశువులు మేత చేయడం తప్ప మరొకటి ఏవి మాకు తెలియదయ్యా.
పశువులు వాటికి మేతనందించడం మాత్రమే మాకు తెలుసునయ్యా. అంతటి అమాయకులమయ్యా మేము గొల్లవాళ్ళమందరము అనుకుంటూ చెప్పిందంట. పిన్షెండ్రు వాటి వెనకాతల, మేము ముందుకు కూడా వెళ్ళేంత ధైర్యం మాకు లేదు స్వామి, వాటి వెనకాతల వెళ్తాము. కర్రవైహల్ పిన్షెండ్రు కానం షేందున్బో, పశువుల వెనకాతల వాటికి మేతకు పట్టుకొని వెళ్తున్న గొల్ల కులములోని పుట్టినవారు. అరి ఒండ్రు మిల్లాద ఆయ కులత్ అన్నారు. ఏమని చెప్పారంట? అరి ఒండ్రు విల్లాద, కొద్దిగా వివేకము కూడా లేదంట. అయ్యా స్వామి, గొప్ప వివేకవంతులం, ప్రజ్ఞాశాలులము, మంచిగా యుద్ధ ధర్మాలు తెలిసిన వాళ్ళు అనుకుంటావేమో, చెచ్చే చెచ్చే చెచ్చే, అటువంటివేమీ లేవయ్యా. అరి ఒండ్రు కొంచెము కూడా ఇల్లాద లేని ఆయకులత్, కొంచెము కూడా వివేకము లేని వాళ్ళమయ్యా మేము. ఏ కులంలో పుట్టామో తెలుసా? ఆయకులత్, గొల్ల కులములో పుట్టిన వాళ్ళము స్వామి మేమంతా. ఉందన్నై పిరవి పెరుందనై పుణ్యం యాముడయో. నిజం చెప్పాలంటే మేమందరం గొల్లవాళ్ళము, వివేకము లేనివారము, ఏమీ తెలియని వారము. మేమందరం పుణ్యవంతులమై ఎప్పుడు అయ్యామో తెలిసినా స్వామి? మాకు పుణ్యతత్వం ఎప్పుడు వచ్చిందో తెలుసా? ఉందన్నై పిరవి పెరుందని పుణ్యం యాముడయో. మాకు ఎప్పుడంతా పుణ్యత్వం వచ్చిందో తెలుసా? నువ్వు మా యొక్క నందగోపుని యొక్క ఇంటికి వచ్చిన వేళ విశేషం చేత, నువ్వు మా నందగోపుని ఇంట పెరిగిన వేళ విశేషం చేత, మా గోపవ్రజం అందరినీ అనుగ్రహించడానికి రేపల్లెవాడికి నువ్వు వచ్చిన సమయంలోని స్వామి పిల్ పెరుందనై పుణ్యం యాముడయో. నిన్ను మా యొక్క జన్మలందరికీ ఎప్పుడు పుణ్యం వచ్చిందంటే నువ్వు మా నందగోపుని యొక్క కుమారుడుగా నువ్వు వచ్చావు చూడు, అప్పుడు మా జన్మకి పూర్తి సార్థకత, మేము పూర్తిగా పుణ్యవంతులం అయిపోయాము స్వామి. అప్పటి వరకు మేము పాప భీతిలో పెరిగే వాళ్ళము, మాకు పాపములన్నీ ఉన్నట్టే నీ యొక్క దర్శన, నీ యొక్క స్పర్శన, నీ యొక్క పాద సేవన, నీ యొక్క నీ యొక్క కీర్తన, నీ యొక్క అర్చన, ఇలాంటి నవవిధ భక్తులని మేము మీకు తెలియజేసుకున్నాం. అసలు నిజం చెప్పాలంటే అది సరైన రీతిలో చేసామో చేసేది కూడా తెలియనటువంటి అజ్ఞానులమయ్యా. అటువంటి అజ్ఞానమైన మేము నీకు ఎలా ఎంత పుణ్యం చేసుకున్నామంటే, మేము ఎంత పుణ్యాత్ములమయ్యామంటే, నిన్ను నువ్వు మా గోప వ్రజానికి, మా నందగోపుని ఇంటికి రావడం చేతే మేము పుణ్యాత్ములం అయిపోయామయ్యా. పెరవి పెరుందని, పెరు అంటే తక్కువ కాదండి, ఇంత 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 కాదు, ఇంత పుణ్యాత్ములం అయిపోయాము స్వామి, హద్దే లేనటువంటి పుణ్యాత్ములం అయిపోయాం నీ యొక్క దర్శనము చేత అన్నారంట. ఇంకేమన్నారంట? కురై ఒండ్రు మిల్లాద గోవింద అంటే ఇంకేం చెప్పారు తెలుసా? మరలా మంచిగా అద్భుతంగా, అయ్యా మేమందరం లోపము కలిగిన వాళ్ళం, నువ్వెలాంటి వాడివి? మేము ఇందాక చెప్పుకున్నాం పాసురంలో ఏమని, అయ్యా మేమంతా తప్పులు చేసేవాళ్ళం, అజ్ఞానులం, వివేకం లేని వారం, ఇవే కదా. అప్పుడు మనం ఇంకో రోజు చెప్పుకున్నాం, అయ్యా మీ ఏమి తెలియని భట్రస్వామి చెప్తూ ఉంటారు, అయ్యా ఏమీ తెలియని వాడినేంటి, అశౌచపరై అసలు ఏమి శుచిగా శుచి లేని వాడినేంటి, అసలు మతి లేని వాడినేంటి అనుకుంటూ భట్రస్వామి చెప్పినట్టుగా ఈరోజు అమ్మవారి నైత్యానుసంధానం అంటే తను ఎంత గొప్పవాడినైనా తక్కువ చేసుకొని చెప్పుకోవడం, అలాంటి దాన్ని చెప్తూ ఉన్నారు. ఏమన్నారు అమ్మవారు? అయ్యా మేము అందరము లోపం కలిగిన వాళ్ళం, కానీ నువ్వెలాంటి వాడివయ్యా? కురై ఒండ్రుం ఇల్లాద గోవింద. ఇల్లే నీకు ఏం లేదో తెలుసా? నీలో లోపము లేదు స్వామి. మా అందరిలో లోపం ఉన్నది, నీలో మాత్రం ఎటువంటి లోపం అయితే లేదయ్యా. కురై ఒండ్రుమిల్లాద గోవింద, ఏ లోపము కలగిలేని లేనివాడి మచ్చను లేనివాడైనటువంటి ఓ గోవిందా అనుకుంటూ స్వామి తిరువేంగళముడియాన్ దగ్గర ప్రార్థన చేస్తున్నారు. మనం చెప్పుకున్నాం, ఏమని చెప్పుకున్నాం? అమ్మ రంగనాథుని వివాహం చేసి సుందరబాహు పెరుమాళ దగ్గర కట్న కైంకర్యాదులు సమర్పించుకొని తిరువేంగళముడయాన్ని ప్రార్థన చేసి పరమపద నారాయణ దగ్గరికి వెళ్తుంది అని అని చెప్పుకున్నాం కదా. అలా ఈరోజు ఆఖరిన తన నివేదనంతటినీ శ్రీనివాస స్వామి పెరుమాళ తిరువేంగళముడియా తిరుమల క్షేత్రంలో ఉన్నటువంటి తిరువేంగళముడియాన్ని అమ్మవారు కీర్తిస్తూ వచ్చిందంట ఈరోజు పాసురంలో. అయ్యా ఓ మచ్చలేని ఓ గోవిందుడా, ఉందన్నోడు ఉరవేల్ నమక్కు ఒషిక్కు పొరియాదు అరియాద పిల్లైగలోం అన్బినాల్ అని అన్నది. అయ్యా మేము నిన్ను నువ్వు మమ్మల్ని క్షమించాలి. ఎందుకు క్షమించాలో తెలుసా? ఉరవేల్ ఉందన్నోడ్ ఉరవేల్ నమక్ ఒజిక్కుయాదు అరియాద పిల్లైగలోం అన్బినాల్ అనుకుంటూ చెప్పారు. అయ్యా మేము ఎలాంటి గోపికలం అంటే అయ్యా మీ నీ మీ మాలోని మాకు లోక జ్ఞానం తెలియదయ్యా. ఉరవేల్ నమక్ ఒజిక్ ఉందన్నోడ్ ఉరవేల్, నీ అందు గాని లోకమునందు గాని నమక్ ఒలిక్ ఒజియాదు, మాకు అటువంటి ఏమి జ్ఞానం తెలియదు. నీకు ఇన్నాళ్ళు ఇప్పటి వరకు ఇరవై ఏడు రోజుల కాలము నీకు ఎన్ని తప్పులు చేశామో, నీ దగ్గర ఎన్ని నిన్ను ఎంతలా ఇబ్బంది పెట్టామో తెలియదు స్వామి. ఎందుకంటే మాకు అటువంటి జ్ఞానము లేదయ్యా. ఏ జ్ఞానము లేకపోవడం వల్ల ఎన్ని తప్పులు చేస్తుంటామో. నీకు ఒక గొప్ప పేరు కలదు కదా, ఏమిటి? కరుణా సముద్రుడు అని పేరు కలిగింది కదా, ఆశ్రిత వత్సలుడు అని పేరు కలిగింది కదా. మరి మిమ్మల్ని ఆశ్రయించి మేమందరం నీ వద్దకు వచ్చాము కదయ్యా స్వామి. మమ్మల్ని ఈ ఇరవై ఏడు రోజుల కాలం పాటు ఎన్నో తప్పులు చేస్తుంటాం, ఎన్నో అనరాని మాటలు అని ఉంటాం అయ్యా. మరి అటువంటివి ఏవైనా ఉంటే మమ్మల్ని క్షమించవయ్యా. జ్ఞానం లోక జ్ఞానం తెలియని వాళ్ళము అయ్యా. పెద్ద పెద్ద వారిలాగా పెద్ద పెద్ద గొప్ప గొప్ప పూజలు పునస్కారాలు చేయలేని వాళ్ళం. ఇంకా ఏమన్నారంట? ఉందన్నోడు ఉరవేల్ నమక్ ఒజిక్కుయాదు అరియాద పిల్లగలం అన్బినాల్ అన్నారు. నీకు నాకు ఉన్న సంబంధం ఎలాంటి సంబంధం అంట? అన్బినాల్, ప్రేమతో కూడినటువంటి సంబంధం. అది ఎలాంటి సంబంధం అని చెప్పారంట? ఈ జన్మకు తీరదయ్యా, జన్మ జన్మల సంబంధం నీది నాది. ఇప్పుడుతోని ఏదో ఇప్పుడు మమ్మల్ని అందరినీ అనుగ్రహించేసి మంచిగా వెళ్ళిపోదాము, మంచిగా మాకేమీ వద్దు అనుకుంటావా? అలాంటిదేమి కాదయ్యా. నువ్వు మన ఇద్దరికి సంబంధం ఎలాంటి గొప్ప సంబంధమో తెలుసా? మన ఇద్దరిది జన్మ జన్మల సంబంధము. ఇప్పుడు కాదు కదా, మనం చెప్పుకున్నాం భగవత్ సంబంధాల గురించి తొమ్మిదో పాసనంలో తూ మణి మాడత్తు శుద్ధం విలక్కెరియా అనుకుంటూ ఏమని అయ్యా మా మన ఇద్దరికి ఉన్న సంబంధము తొమ్మిది విధములైన సంబంధము, జ్ఞాతు జ్ఞేయ సంబంధము, ఆ భ్రతృ ఇంకేం చెప్పుకున్నాం, జ్ఞాప్గేయ ఆధార ఆధేయ స్వ స్వామి సంబంధము అనుకుంటూ తొమ్మిది రకములైనటువంటి మన సంబంధాలు మనం చెప్పుకున్నాం స్వామి. అయితే స్వామి ఇప్పుడు మన ఇద్దరి సంబంధం ఆ తొమ్మిది రకములైన సంబంధం కూడా కాదు. మా మన ఇద్దరి సంబంధం ఎలాంటిది స్వామి? జన్మ జన్మలు నువ్వు విడిచిపెట్టినా నిన్ను మేము విడిచిపెట్టలేనంత గొప్ప సంబంధం అయ్యా మన ఇద్దరిది. అంత గొప్పగా నీ యందు ఐక్యమైపోయి ఉన్నాము, అంత గొప్ప సంబంధం కలిగిన వాళ్ళమయ్యా మన ఇద్దరము అనుకుంటూ చెప్పిందంట. ఇంకేం చెప్పిందంట స్వామి? కాబట్టి అటువంటి సంబంధాన్ని విడిచిపెట్టద్దు. నిజంగా చెప్పాలంటే నాది కూడా అటువంటి సంబంధం ఈ కూనూరు భక్తులందరితోని. ఎలాంటి సంబంధం? నిజంగా ఎక్కడో విశాఖపట్నంలో ఉండేవాడిని, విజయవాడలో పనిచేస్తూ ఉండేవాడిని. అలాంటి నేను రంగడికి మనకి, అసలు కూనూరు ప్రజలకు కాదు అనడానికి, శ్రీరంగనాథుడికి నాకు కూడా అలాంటి సంబంధం. ఈరోజు గోపికలు చెప్పుకున్నారు కదా, ఏం చెప్పుకున్నారు? నీది నాది ఈ జన్మకు ఉండాల్సిన సంబంధం కాదయ్యా, జన్మ జన్మల సంబంధం అని ఎలా అయితే ఇక్కడ గోపికలు చెప్పుకున్నారో, మన కూనూరు రంగనాథ స్వామికి నాకు ఉన్నట్టు సంబంధం కూడా అటువంటి జన్మ జన్మల సంబంధం. ఎక్కడో పుట్టాను, ఎక్కడో పెరిగాను, ఎక్కడో చదువుకున్నాను, ఎక్కడో ఉద్యోగం చేస్తున్నాను. నన్ను శ్రీమన్నారాయణుడైనటువంటి ఆ యొక్క పరమపద వాసుడు, రాజాదిరాజుడు అయినటువంటి ఆ మన కూనూరు రంగనాథ స్వామి తన వద్దకు తెచ్చుకొని తనకు సేవలందించి తనని ఎంతో భోగ్యంగా చూసుకోవడానికి ఒక నెల రోజులు నియమించి ఇలా తన వైభవాన్ని తన గొప్పతనాన్ని మన కూనూరు ప్రజలందరికీ చెప్తున్నా చెప్పమని నన్ను నియమించాడు స్వామి. అందుకే నాది రంగనాథుడికి కూడా జన్మ జన్మల సంబంధం అని అనుకుంటూ భావిస్తాను నేను. అంత గొప్ప సంబంధం నాది స్వామిది. అందుకే ఎలా ఎక్కడో ఉండాల్సిన వాడిని ఇక్కడ శ్రీ ఇక్కడ మన కూనూరు దగ్గరికి వచ్చి పెరుమాళ్ళ సాన్నిధ్యం పొందాను నేను కూడా. కాబట్టి మనది కూడా ఎలాంటి సంబంధం? మన అందరిది, మన భక్తులందరిది ఎలాంటి సంబంధం? స్వామికి మనకి జన్మ జన్మల సంబంధం అయ్యా. ఇంకేమన్నారంట? ఉందన్నై సిరు పేరై తరవం షిరియురులాదే. అయ్యా, ఈ పాసురాల్లో నీ ఏదైనా తక్కువ చేసి మాట్లాడుంటే, అంటే నీకు పెద్ద పెద్ద పేర్లు ఉన్నాయి, అందరూ గొప్పగా ఒకటా రెండా నీకు ఉండాల్సిన పేర్లు, ఓహో లక్షలాది పేర్లయ్యా, సహస్రనామ్నే అన్నారు. నిజంగా వెయ్యి నామాలు, సహస్రనామ్నే పురుషాయ సహస్రతే సహస్రకోటి యుగధారినే నమః అనుకుంటూ వెయ్యి నామాలు కలిగిన వాడు అన్నారు. కానీ అబ్బో అదే అసలు నీ నామానికి అవధులు ఎక్కడున్నాయి? నీ నామాలు ఇంకా ఎంత వస్తూనే ఉంటాయి. అసలు చెప్పాలంటే అన్ని నామాలు నీ నామాలే కదయ్యా. కాబట్టి అటువంటి నామాల్లో ఏవైనా సిరు పేరు, చిన్న చిన్న పేర్లు పెట్టి ఏదైనా నీకు ఏదో నిన్ను తిట్టేసినో లేదా నిన్ను ఏదో అనేసి నీకు చిన్న చిన్న పేర్లు చెప్పేసి నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టానా స్వామి? ఒకవేళ అటువంటి పెట్టుంటే, చిన్న పేర్లు వాడి నిన్ను పిలిచి ఉంటే మమ్మల్ని అందరినీ గోపికలందరినీ క్షమించు స్వామి అనుకుంటూ చెప్పి ఇరైవాని తారాయ్ పరయేలో రెంబావాయ్. చూడండి మళ్ళీ ఆవిడ ఎక్కడికి వచ్చినా మళ్ళీ ఎక్కడికి వచ్చిందండి? పరై ఏలో రెంబావాయ్, పరై అనే వాయిద్యాన్ని మాకు కటాక్షించు స్వామి అనుకుంటూ, అయ్యా మేమందరం గొల్లవారము, జ్ఞానం లేనివారము, వివేకం లేనివారు, లోకంలో ఉన్న తీరు తెలియని వారము, పశువుల్ని మేత సేవించే వాళ్ళము, నిన్ను నువ్వు నువ్వు అసలు పుణ్యవంతులం కాము, పాప పాపభీతి కలిగిన వాళ్ళము. కానీ నీ యొక్క పాద స్పర్శ వద్ద మా యొక్క కులము యాదవ కులమంతా పూర్తిగా ఉత్తమం అయిపోయి నీ యొక్క పాద స్పర్శ వల్ల మా యాదవ కులానికి నువ్వు మకుటంలా తయారయ్యి మేము పుణ్యాత్ములం, పెరియ పెరియ పుణ్యం, పెద్ద పుణ్యం మాకు వచ్చేసింది స్వామి అనుకుంటూ చెప్పి ఇంకేం చెప్పింది, మేమేమైనా ఈ యొక్క ఈ ఈ ఈ ఈ సమయంలో నిన్ను తప్పుగా మాట్లాడుంటే నీకు ఏదైనా ఉంటే మమ్మల్ని క్షమించు స్వామి అనుకుంటూ చెప్పి ఇంకేం చెప్పిందంట అమ్మవారు, అయ్యా ఇలాంటి వాటిని మనసులో పెట్టుకొని మా యొక్క వ్రత ఫలితమైనటువంటి వ్రతానికి ఉత్తమ గతిని చేకూర్చేటటువంటి పరై అనే వాయిద్యాన్ని ఇవ్వకుండా అయితే ఉండకే, మాకు ఆ పరై అనే వాయిద్యాన్ని వస్తే ఏం చేస్తా ఉన్నారు, పాడు నీ నామాన్ని పాడుతాం స్వామి అనుకుంటూ మనకి ఈరోజు పాసంలో గోదాగోష్ఠి శ్రీరంగనాథుణ్ణి మరియు ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఎవరిని, తిరువేంగళముడియాను వెంకటేశ్వర స్వామి వారిని మంచిగా క్షమాప్రార్థన చేకూర్చి తన విన్నపాన్ని చెప్పుకుంది. జై శ్రీమన్నారాయణ. స్వోచ్ఛిష్టమాలిక బంధ గంధ బంధురజిష్ణవే విష్ణు చిత్తతనూజాయే గోదాయే నిత్యమంగళం. ఆండాళ్ తిరువడిగలే శరణం.